నమస్తే, నేను మీ కొరిటిపాటి ప్రేమ్ కుమార్. దైవ సేవకుల మీద అంటే పాస్టర్స్ మీద వీడియో చేయటం అనేది నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే బాధ అనిపిస్తూ ఉంటుంది కొన్ని సన్నివేశాలు చూస్తూ ఉంటే, ఎందుకులే మనకు ఎందుకులే అని చెప్పేసి నేను దేవుడికి భయపడి వీడియోలు చేయను నేను. కానీ కొంతమంది పాస్టర్స్ చేసే విధానం పట్ల చూస్తూ ఉంటే మనసు చాలా బాధేస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళు నిజమైన సేవని, నిజంగా సేవ చేసేవాళ్ళని, కష్టపడి దేవుడి కోసం సేవ చేసేవాళ్ళని అవహేళన చేసే విధంగా, వాళ్ళను కూడా నమ్మని విధంగా కొంతమంది సేవ చూస్తూ ఉంటే ఎంత బాధాకరం అంటే, ఇప్పుడు ఒక వీడియో చూశాను నేను. ఒక అతను, ఒక జర్నలిస్టు కామెడీ చేస్తూ పరలోకం గురించి, దశంభాగాల గురించి అనేక అంశాల మీద కామెడీ చేస్తూ అతను వీడియో చేసే విధానం చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. నిజంగా ఒక రకంగా అతను చేసిన వీడియో తప్పేం లేదు. ఎందుకంటే అవకాశం మనమే ఇస్తున్నాం. దేవుడు సేవ చేయాలి, నిజాయితీ గల సేవ చేయాలని అని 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 కొందరు సేవకు వస్తే, దేవుడి సేవను అడ్డు పెట్టుకుని డబ్బు సంపాదాలని చెప్పేసి కొంతమంది వచ్చారు. కచ్చిపు కచ్చిపు తీసుకుంటే మీ రోగాలు తగ్గుతాయి. ఏదో ఈ మధ్య చూసారు టీవీలో, ఇట్లా అన్నాడు అన్నాడు, ఉఫ్ఫానంగా పడిపోతున్నారు. ఇంకొకటైతే ఉఫ్ఫానంగానే డ్యాన్స్ చేస్తున్నారు. అవన్నీ వీడియో చేసుకొని కొంతమంది జర్నలిస్టులు వాళ్ళు యూట్యూబ్లో పెట్టి అవహేళన చేస్తా ఉంటే దేవుడి గురించి మనసు చాలా బాధ అనిపించింది. ఎవరో మేరీ రత్నం అంట, ఆమె ఖమ్మం జిల్లా. ఆమె ఒక పాస్టర్ గారు, వాళ్ళ భర్త కూడా పాస్టర్ గారు, ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉంటారు. అసలు ఆ వీడియో చూస్తే నిజంగా అసలు మైండ్ పోతుంది నాకైతే.
మేరీ రత్నం, సార్ పేరు కేవి రత్నం, అంతేనా? రెండు రత్నాలే. ఈ రత్నాలు ఏం చేస్తున్నాయంటే జనాన్ని మోసం చేస్తున్నాయి. మోసం చేసి బాగా సంపాదించి, మీరు ఒకవేళ మాకు డబ్బులు ఇవ్వకపోతే మీరు నాశనం అవుతారు, మీరు పిసినారిగా మాకు డబ్బులు ఇస్తే మీరు ఆగమైపోతారు, మమ్మల్ని విమర్శిస్తే మీరు పాతాళానికి తొక్కబడతారు, ఇట్లా రకరకాల వీడియోలు గ్రాఫిక్స్ రూపంలో చేసి జనం.
అయితే దేవుడు సేవ చేసేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి దశంభాగం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకంటూ ఏదో వృత్తి ఏదో వృత్తి ఉంటుంది, వాళ్ళకంటూ ఏ వృత్తి ఉండదు. దేవుడి సేవ మీద తన కుటుంబాన్ని గడిపించుకోవాలి కాబట్టి దేవుడు బైబిల్లోనే ఉంది, మీ యొక్క సంపాదనలో పదవ భాగం ఇవ్వమని చెప్పేసి, దాంట్లో తప్పేం లేదు. కానీ కానీ కొన్ని కొన్ని అంశాలు చూస్తా ఉంటే బాధేస్తాం. ఎంత దారుణమైన అంశాలంటే, ఈమె మేరీ రత్నం అంట, ఈమె గారు పరలోకం వెళ్ళాను, పరలోకం వెళ్ళి
విమర్శిస్తే మీరు తొక్కబడతారు.
అని చెప్పి పరలోకం ఎలా ఉంటుందో నేను చూసి వచ్చానని చెప్పేసి ఆమె చెబుతా ఉంటే చాలా బాధ వేసింది నాకు.
ఇట్లా రకరకాల వీడియోలు గ్రాఫిక్స్ రూపంలో చేసి జనాన్ని మోసం చేస్తున్నారు. వచ్చే వాళ్ళంతా దళితులు
అసలు పరలోకం వెళ్ళటం ఏంటి
ఈయన జనం జీతం తీసుకొని జనాన్ని థామస్ చర్చ్ లో ఒకటి స్టార్ట్ చేస్తారు.
ప్రతి నాలుగైదు విల్లాలు ఉన్నాయి అని చెప్పేసి అక్కడ జనం అంటున్నారు.
ఇప్పుడు గ్రాఫిక్స్ గోల్డెన్ గోల్డ్ కలర్ అద్దేసి గ్రాఫిక్ చేసి ఇగో ఇప్పుడు ఈయన ఎవరు?
దేవదూత.
దేవదూత. దేవదూత వచ్చింది, దేవదూత ఎంతమంది ఇప్పుడు? ఆ.
అదే విధంగా ఉన్నది. చూడండి, ఇది పెద్ద హాలు. ఎంత పెద్ద హాల్ అంటే చాలా పెద్ద హాలు. అంత బంగారమే, ఎక్కడ చూసిన బంగారం, గోడలు చూసిన బంగారం.
అంటే పరలోకం గురించి చదువుతుందేమో, పరలోకం వెళ్ళిందంట.
చాలా సువాసన వస్తుంది నిజంగా.
అంటే నాకు స్క్రీన్ లేదు కాబట్టి మీరు స్క్రీన్ లేదు కాబట్టి నేను చూపించలేకపోతా ఉన్నా.
సువాసన ఎక్కడదమ్మా? ఆ, ఏంటిది?
ఎంత సువాసన అనేది చాలా ఆశ్చర్యం.
ఆమె పరలోకం వెళ్ళిందంట. పరలోకంలో పరలోకం ఎలా ఉంటుందో పరలోకంలో దేవదూతను కూడా చూపిస్తూ దేవదూత పక్కన నుంచొని ఆమె ఆమె చెబుతా ఉంది. అక్కడ సోఫా సెట్లు ఉన్నాయి, మళ్ళీ ఒక బిల్డింగ్, మంచి కలర్ఫుల్ బిల్డింగ్, బ్యాక్గ్రౌండ్ వచ్చేసి గోల్డ్ కలర్ లో. అంటే పరలోకం దేవుడు బైబిల్లో చెప్పారు, పరలోకం దారులు బంగారుతో వేసిన రోడ్లు అని చెప్పి చెప్పారు. అయితే ఇంకా ఎవరు పరలోకం వెళ్ళారో లేదో ఎవరు తెలియదు. ఇప్పుడున్న పాస్టర్స్ కొంతమంది దేవుడు పరలోకంలో మన పేరు చేర్చబడాలి, మన పరలోకంలో ఉండాలి అని చెప్పేసి ప్రార్థన చేస్తారు. కానీ ఇది ఎవరు కూడా పరలోకం వెళ్ళాను, పరలోకం ఎలా ఉంటుందో చెప్పలా. కానీ నేను ఏమో నేను పరలోకం వెళ్ళాను, పరలోకం వెళ్ళాను, పరలోకంలో పరలోకం ఎలా ఉంటుందో చూశాను, పెద్ద పెద్ద గదులు ఉన్నాయి, ఆ బంగారు గోడలకి బంగారపు పెయింట్ వేశారు, బంగారు గోడలు అవి అని చెప్పేసి సోఫా సెట్లు చూపిస్తా పక్కన దేవదూతను పెట్టుకొని అసలు ఎందో ఎంత దారుణం అంటే ఇది.
అంత కంపు పెడుతుంది, సువాసన ఎక్కడదమ్మా? ఆ, ఏంది ఇది?
ఎంత సువాసన అనేది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది ప్రియులారా. నిజంగా ఎంత అందంగా అనిపిస్తుంది. ఇంకో గది చాలా గదులుగా ఉన్నవి ఈ గృహంలో చాలా. మరి ఇంకొక గది కూడా చూద్దాము. నిజంగా ఎంత పెద్దగా ఉందో. ఇది ఒక మరి చాలా బెడ్రూమ్ లాగా అనిపిస్తుంది నాకైతే. చాలా పెద్ద గదిగా ఉంది. మరి చాలా అందంగా కనపడుతుంది ఇది. నిజంగా గదులు గదులుగా కట్టబడి ఉన్నవి ఈ గృహాలు. మరి అన్ని రూమ్స్ మనకి ఎలా అయితే భూలోకంలో రూమ్స్ ఎలా ఉన్నాయో అలాగే రూమ్స్ కనిపించి ఉన్నవి.
పరలోకం కూడా మన గుంట మన
జనాలు ఎట్లా మోసపోతున్నారు చూడండి. చదువుకున్నారు కూడా మోసపోతున్నారు.
మన రూమ్స్ మన రూమ్స్ ఎలా ఉన్నాయో పరలోకం కూడా అలాగే ఉందంట. మంచి సువాసన వస్తుందంట. అంటే బైబిల్లో ఉన్న మాట, బైబిల్లో ఉన్న మాటే తప్పేం కాదు. కాదు ఏం చెప్పే విధానం నవ్వుకునే విధంగా, దేవుడు బైబిల్ని అవహేళన చేసే విధంగా, దైవ సేవకుల్ని సమాజంలో హేళన చేసే విధంగా, అదొక్క అదొక్కటే నాకు బాధేస్తా ఉంది. ఒక ఏమైనా ఒక ఇంటర్వ్యూ చేస్తా ఉంది ఆమె, ఆమెని ఇంటర్వ్యూ చేస్తా ఉంటే ఒక ఆమె మీరు పరలోకం వెళ్ళారు కదా, పరలోకంలో ఎవరు కలిశారు మీరంటే, ఆమె చెప్పే విధానం చూస్తా ఉంటే నాకు భలే బాధ వేసింది నాకు.
ఎంత సోఫా సెట్లు వంటి కూడా అన్ని కూడా అమర్చబడి ఉంది.
ఇక సోఫా సెట్ కూడా అంటారా
ఈమె చదువు రాని ఏడో తరగతి చదివింది, ఈమె డాక్టరేట్ అని పెట్టుకుంటది ముందల, డాక్టర్ మేరీ రత్నం అని. చదువు రాదా? మాట్లాడేది ఎట్లుంది? ఏమి ఒక యాంకర్ అడుగుతుంది ఏమని, ఏమైంది ఛానల్ ఏం అడుగుతుంది వినండి ఒకసారి.
చూడండి,
ఇంకా కామెడీ ఉంటది ఇది. ఇంకా అసలు ఇక ఇది రాజబాబు, బ్రహ్మానందము వీళ్ళు ఎవరు పనికిరారు ఇక.
చూడండి ఎట్లా మాట్లాడుతున్నారు
నాకు తెలిసి మరి ఒక సినిమాలో క్యారెక్టర్ గా ఒక క్యారెక్టర్ ఇస్తే అద్భుతంగా హిట్ అయిపోద్ది సినిమా. చూడండి ఒకసారి.
మీరు దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళి ఉన్నప్పుడు మరి భూమిపై మరణించిన వారి వ్యక్తులను కూడా మీరు చూశారు అనేసి అన్నారు. ఉదాహరణకు మదర్ తెరిసా గారిని చూశానని గత వారం మీరు గత కొంతకాలంలో తెలియపరిచారు.
చూడండి.
మదర్ తెరిసా గారిని మీరు చూసినప్పుడు ఏ రూపంలో కలిగి చూసారమ్మా మీరు?
ఏమంటే మదర్ తెరిసాని చూసిందట, చచ్చిపోయిన ఆమె మదర్ తెరిసాని ఆమె చూసి వచ్చిందట. ఈమె పరలోకానికి పోయింది కదా ఈమె.
ఏం చేయాలండి వీళ్ళని?
అగో ఈమె ఈమె ఆన్సర్ చూడండి.
ఆమె చనిపోయినప్పుడు ఎలా చనిపోయిందో, ఏ యొక్క వృద్ధాప్యంతో చనిపోయి ఉన్నదో అలాగే సేమ్ అక్కడ ఆమెను చూశానమ్మా.
ఆ చూసింది.
అంటే ఆత్మరూపకంగా మీరు చూసారంటారా?
అంతే కదమ్మా, ఆమె చనిపోయి శరీరాన్ని విడిచిపెట్టింది.
ఉమ్.
శరీరంతో ఉన్నప్పుడు ఆమె రూపం ఎలా ఉందో అదే రూపాన్ని కలిగి పరలోక రాజ్యంలో ఉందమ్మా.
నవ్వు వస్తుందా?
కేవలము ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టింది, ఆత్మ మాత్రం అక్కడ.
చూసారండి ఈ దారుణం చూసారా? ఆమె పరలోకం వెళ్తే పరలోకంలో అంట మదర్ తెరిసా గారు కనబడ్డారంట. అంటే మదర్ తెరిసా గారు పర పరలోకం వెళ్ళారా లేకపోతే ఇంకో లోకం వెళ్ళారా సంగతి ఎవరు తెలియదు ఇప్పటికీ. దేవుడు కూడా దేవుడు కూడా ఎప్పుడు తెలియపరచలా. పరలోకం వెళ్తే మదర్ తెరిసా అంటే వేరే పేరు చెప్తే బాగుండదు. మదర్ తెరిసా ఆమె చాలా మంచి కార్యక్రమాలు చేసింది, పేదలకి కుష్ఠవ్యాధుల్ని ఆమె రక్షించింది, వాళ్ళ సేవ చేసింది, ఆ చిన్నపిల్లల్ని వృద్ధుల్ని అందరినీ కాపాడింది అని చెప్పేసి చేసింది. కాబట్టి ఖచ్చితంగా పరలోకం వెళ్ళిద్ది అని ఆమె నమ్మకం. ఆ నమ్మకం ఆమె ఏమంటుంది, పరలోకం వెళ్ళాను అని చనిపోయినప్పుడు ఎలా ఉందో మదర్ తెరిసా గారు ఇప్పుడు కూడా అలాగే ఉంది చెప్పడం, వాళ్ళు నవ్వటం నిజంగా. నా పక్కన తమ్ముడు ఉన్నాడు, అబ్బాయి కూడా నవ్వుతున్నాడు. అంటే నవ్వుల పాలు చేశారు సేవని, బైబిల్ని నవ్వుల పాలు చేశారు వీళ్ళు. డబ్బు కోసం సేవ చేస్తా ఉన్నారు వీళ్ళు. ఏ రకమైన వీళ్ళకి దేవుడు శిక్షిస్తాడు అర్థం కావట్లా. దేవుడు నవ్వుల పాలు చేశారు. నా దేవుడు యేసయ్యా, నేను యేసయ్య గురించి గొప్ప చెప్పుకుంటా ఉంటాం మనందరం, చెప్పుకునే విధంగా లేకుండా చేస్తా ఉన్నారు వీళ్ళు. ఖచ్చితంగా మీకు పనిష్మెంట్ ఉంటుంది. డబ్బుల కోసం మీరు సేవ చేస్తున్నారు కదా, ఇటువంటి పనికి మాలిన సేవ చేసే వాళ్ళకి దేవుడు ఖచ్చితంగా మీకు తగిన గుణపాఠం నేర్పిస్తారు, గుర్తుపెట్టుకోండి. చాలా బాధాకరం వేస్తా ఉంది. పాస్టర్స్ గురించి మాట్లాడకూడదు అనుకున్నా, కానీ ఈ వీడియో వింటే ఆమె చెప్పే విధానం చూస్తా ఉంటే ఇంకెందుకు బాగుండదు. ఆమె వందనాలు.